ఫారెస్ట్లో వాటర్ వస్తుంది.
ఫారెస్ట్లో వాటర్ వస్తున్నాయా? ఫారెస్ట్లో రాలా ఇంకా వాటరు కదా. దిగు.
పద్దుము.
ఏం పడదామా? పైప్తో వాటర్ ఇలా. ఇదిగో మ్యాంగో, మ్యాంగో. ఇంకా మ్యాంగోస్ రాలా. అక్కడ పోదాంపా, లెమన్ కోద్దాం.
అయ్యో గోరా.
ఏందే?
మ్యాంగో.
మ్యాంగో కావాలా? మళ్ళీ
గ్రీన్ మ్యాంగో.
మళ్ళీ ఎల్లో మ్యాంగో కావాలి. ఎల్లో మ్యాంగోస్ ఇంకా రాలా. పద, లెమన్ కోద్దాం పద. అయ్యో, చాలా మ్యాంగోస్ అవి కూడా.
పోరా, వెళ్ళిపోరు.
ఇగో ఇక ఇక్కడ అవే.
అవే.
ఎన్ని మ్యాంగోస్ ఉన్నాయా?
ఈ మ్యాంగో.
కోయొద్దు, పిక్ చేయొద్దు, కొడతాడు తాత.
ఈ మ్యాంగో.
మ్యాంగో.
ఇది lemon mango.
Mango, lemon ఉండే పదరా.
మ్యాంగో.
వదిలే.
ఇది మ్యాంగో.
పద.
లేదా పోయి.
పద.
అయ్యో, అవన్నీ లెమన్స్.
అడుగు సూర్య తాత వస్తా.
వచ్చారు. అయ్యో, చూడు ఎంత బిగ్.
ఏ?
ఇలా.
కోసి.
కోసేస్తా.
గట్టిగా లాగి. ఊగులాడు.
ఊలారా.
లాగు.
హెవీ ఉంది.
ఫస్ట్ హెవీ ఉంది. అబ్బా, సూపర్.
ఇది వచ్చింది.
ఏం కాదు, పట్టుకునేదానికి అది. పైన పట్టుకో, స్టిక్ పట్టుకో.
హ్యాండ్ వచ్చింది.
హ్యాండ్ వచ్చిందా? పోతుంది అది. అట్లా పట్టుకో, అట్లా హ్యాండ్ స్టిక్ పట్టుకో, బాగుంటుంది.
ఇది బ్యాగ్.
అది బ్యాగ్, లెమన్ బ్యాగ్. ఈ పక్క ఇంకా ఉన్నాయిరా. కస్టర్డ్ యాపిల్ చూద్దాం.
కొత్త యాపిల్.
కస్టర్డ్ యాపిల్ అవన్నీ పోయినాయి. వాటర్ పట్టలేదా?
అన్నీ పోయాయి. ఇంకా రాలా.
ఇంకా అలా వచ్చేస్తాను. 1, 2, 3. అబ్రకదబ్రాను.
అక్కడ.
ఆడ కింద పెట్టేసి మళ్ళీ వస్తాయంట. ఇదో లెమను.